అందరికీ నమస్కారం. సరే, ఈరోజు మనం ఒక చాలా పాత కథ గురించి మాట్లాడుకుందాం. మోసపూరిత కొంగ, తెలివైన పీత కథ. ఇది కేవలం జంతువుల కథే అనుకోకండి, మనందరి జీవితాలకి చాలా దగ్గరగా ఉండే కథ ఇది. అసలీ కథ మొదలయ్యేదే ఒక ప్రశ్నతో. ఆకలి అనేది ఒకర్ని మోసం చేసేదాకా తీసుకెళ్తుందా? అంటే మన అవసరం కోసం మనం ఎంతవరకైనా వెళ్ళొచ్చా? ఈ ఆలోచనతోనే కథలోకి వెళ్దాం పదండి.
ఇక మన కథలో మెయిన్ క్యారెక్టర్ ఎవరంటే ఒక ముసలి కొంగ. పాపం, దానికి వయసైపోయింది. ఒకప్పుడు చకచకా చేపలు పట్టేది, కాని ఇప్పుడు ఒంట్లో సత్వలేదు. కడుపు మండిపోతోంది ఆకల్తో. బ్రతకాలి కదా, మరేం చేసింది? తను ఎంచుకున్న దారి మాత్రం మంచిది కాదు.
చూడండి, కష్టపడి ఇంకో దారి వెతుక్కోకుండా ఈ కొంగ ఏం చేసిందంటే కపటాన్ని ఎంచుకుంది. కపటమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన స్వార్థం కోసం ఎదుటివాళ్లని మోసం చేయడం. తన కడుపు నింపుకోవడానికి అది ఒక భయంకరమైన ప్లాన్ వేసింది.
సరే, కొంగ ప్లాన్ రెడీ. మరి ఆ ప్లాన్లో బలిపశువులెవరు? ఆ చెరువులో అమాయకంగా బ్రతికేస్తున్న చేపలు. వాటి భయాన్ని ఒక ఆయుధంగా వాడుకుని కొంగ ఒక పెద్ద అబద్ధం చెప్పింది. ఆ వలలో అవి ఎలా చిక్కుకుపోయాయో చూద్దాం.
కొంగ నోటివెంట వచ్చిన మాటలివి. ఈ ప్రాంతంలో త్వరలోనే భయంకరమైన కరువు రాబోతోంది. ఈ చెరువు మొత్తం ఎండిపోతోంది. గమనించారా? ఇక్కడ కొంగ చేస్తున్నది సింపుల్గా అబద్ధం చెప్పడం కాదు, వాళ్ల మనసుల్లో భయాన్ని నాటుతోంది. ప్రాణం పోతుందన్న భయం పుట్టిస్తే ఎవరైనా సరే మనం చెప్పినట్టు వింటారు. అదే దాని ట్రిక్.
దాని ప్లాన్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి. మూడు స్టెప్స్. ఫస్ట్, ఒక ప్రాబ్లం క్రియేట్ చేసింది, కరువు వస్తుంది అని. సెకండ్, దానికి సొల్యూషన్ కూడా తనే అని చెప్పింది, నేను కాపాడతాను అని. ఇక మూడో స్టెప్, ఒక ఆశ చూపించింది, మిమ్మల్ని నిండు చెరువుకి తీసుకెళ్తాను అని. భయం, భరోసా, ఆశ, ఈ మూడు కలిపితే పర్ఫెక్ట్ స్కామ్.
ఇంకేముంది, పాపం ఆ అమాయకపు చేపలు పూర్తిగా నమ్మేశాయి. ప్రాణాలు దక్కుతాయనే ఆశతో కొంగ మాటలకి పడిపోయాయి. అప్పణ్నుంచి కొంగ రోజూ కొన్ని చేపల్ని తీసుకెళ్లడం, వాటిని చాటుగా తినేయడం మొదలుపెట్టింది.
అంతా కొంగ అనుకున్నట్టే సాఫీగా జరిగిపోతోంది అనుకుంటున్న టైంలో కథలో ఒక ట్విస్ట్, ఒక కొత్త క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది. అదే తెలివైన పీత. ఈ పీత రాకతో కథ మొత్తం యూటర్న్ తీసుకుంటుంది. ఇక్కడ మనం ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గమనించాలి. ఒకవైపు చేపల గుంపు గుంపుగా ఉన్నప్పుడు ఆలోచన కూడా గుంపుగానే ఉంటుంది. అందుకే గుడ్డిగా నమ్మేశాయి. కాని మరోవైపు చూడండి, ఒంటరిగా ఉన్న పీత అది అనుమానించింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? గుంపుతో కలిసిపోవడం కన్నా ఒక్కొక్కసారి సొంతంగా ఆలోచించడం ఎంత ముఖ్యమో కదా.
పీత కూడా అంది, నేను కూడా వస్తానని. కాని చేపల్లాగా భయంతో కాదు, అసలు ఏం జరుగుతోంది, నిజమేంటి అని తెలుసుకోవాలన్న క్యూరియాసిటీతో. ఈ ఒక్క మాట, ఈ ఒక్క నిర్ణయం కథని మార్చేసింది. సరే, ఇక ప్రయాణం మొదలైంది. కొంగ వీపుమీద పీత కూర్చునుంది. గాల్లో ప్రయాణం. ఆ కొత్త చెరువు వచ్చేస్తోందని పీత ఆశగా చూస్తోంది. కాని కింద దానికి కనిపించిన దృశ్యం మాత్రం అది ఊహించిందిగాదు. కిందకి చూస్తూ పీత మనసులో ఒక్కటే ప్రశ్న, కింద కనిపిస్తున్నది ఏంటి? నీళ్లతో కలకలలాడే చెరువు కాదు, ఏదో తేడాగా ఉంది, భయంకరంగా ఉంది. ఆ అనుమానం ఇప్పుడు పెనుభూతంలా మారింది. అక్కడ కనిపించింది నీటితో నిండిన చెరువు కాదు, చేపల ఎముకల కుప్ప, ఒక పెద్ద గుట్ట. ఒక్కసారిగా పీతకంతా తెలిసిపోయింది. కొంగ చెప్పిన కథ, చూపించిన ఆశ అంతా అబద్ధం. అది ఒక రక్షకుడు కాదు, ఒక రాక్షసుడు. పీతకు మొత్తం సీన్ అర్థమైపోయింది. ఈ కొంగ ఒక కిల్లర్. తనని కూడా చంపి తినడానికే తీసుకొచ్చింది. నెక్స్ట్ విక్టిమ్ తనే. ఇప్పుడు భయపడి కూర్చుంటే తన కథ కూడా ఆ ఎముకల గుట్టలో కలిసిపోతుంది. లేదు, పోరాడాలి. పీత రియాక్షన్ చూడండి. ఏమాత్రం టైం వేస్ట్ చేయలేదు. నిజం తెలుసుకుంది, ప్రమాదమేంటో అర్థం చేసుకుంది, వెంటనే యాక్షన్లోకి దిగింది. తన దగ్గరున్న ఆయుధాలేంటి? తన పదునైన పీటకారులు. వాటినే వాడింది. ఇది కేవలం తనను తాను కాపాడుకోవటం మాత్రమే కాదు, అన్ని చేపల చావుకు న్యాయం చేయడం కూడా. అందుకే ఆ కొంగతో అంది, కపటబుద్ధిగల కొంగ, నువ్వు చేసిన మోసానికి ఇదే శిక్షాని. చూడండి, బలిపశువు అవ్వాల్సిన జీవి ఇప్పుడు తీర్పిస్తోంది. అంతే, పీతపట్టు ఎంత గట్టిదంటే కొంగ విడిపించుకోలేకపోయింది. దాని దురాశ, దాని మోసం అక్కడే దాని కథను ముగించేశాయి. మోసంతో బ్రతకాలనుకున్నవాడికి మోసంలోనే చావు దొరికింది. సో ఫైనల్గా ఈ కథ మనకు చెప్పేది ఏంటి? ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. కొంగ దాని మోసం, దురాశ వల్లే చనిపోయింది. చేపలు గుడ్డిగా నమ్మడం వల్ల ప్రాణాలు కోల్పోయాయి. కాని పీత అది అనుమానించింది, ఆలోచించింది, యాక్షన్ తీసుకుంది. అందుకే బ్రతికింది, న్యాయం కూడా చేసింది. ఈ కథ మన ముందొక పెద్ద ప్రశ్ననుంచుతుంది. ఇక్కడ తెలివి మోసాన్ని ఓడించింది, కరెక్టే. కాని నిజ జీవితంలో ఎప్పుడూ ఇలాగే జరుగుతుందా? అంటే తెలివి ఒక్కటే ఉంటే సరిపోతుందా? లేక ఆ తెలివికి ధైర్యం, సరైన టైంలో యాక్షన్ తీసుకునే తెగువ కూడా తోడవాలా? దీని గురించి ఆలోచించండి.